అంబేద్కర్ను చూసి భయపడుతున్నారు. ఈ భయం ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఈ దేశానికి హోంశాఖ మంత్రి వరకు వెళ్ళింది. హోంశాఖ మంత్రి కూడా అంబేద్కర్ను చూసి భయపడుతున్నాడా? అంబేద్కర్ను చూసి ఎందుకు భయపడుతున్నారు, ఎలా భయపడుతున్నారు అనే ప్రశ్న ఒక్కసారి మనం వేసుకుంటే, ఆయన విగ్రహం పెట్టాలని ఎవరైనా అనుకుంటే ఆ విగ్రహాన్ని పెట్టడానికి సంబంధించి ప్లేస్ కేటాయించే దగ్గర నుంచి మొదలు పెడితే, ఆ తర్వాత విగ్రహాన్ని పెట్టాక అది నచ్చని వాళ్ళు కొందరు చేయి విరగొడతారు, కొందరు తారు పూస్తారు, మరికొందరు చెప్పుల దండ వేస్తారు. రకరకాలుగా ఈ 30 సంవత్సరాల కాలంలో ambedkar విగ్రహాలు దేశమంతా విస్తరిస్తున్న క్రమం చూసి భయపడుతున్నారు. ambedkar జీవించి ఉన్న కాలంలో భయపెట్టాడు, ambedkar మరణించాక కూడా భయపెడుతున్నాడు. ఒక మనిషిని చూసి భయపడటం వేరు, ఒక విగ్రహాన్ని చూసి కూడా భయపడుతున్నారంటే ఆయన ఎంత గొప్పవాడై ఉండాలి. ఈ దేశ ఆధునిక భారతదేశ నిర్మాణాన్ని ఆలోచించి ఆ దేశ ముఖ చిత్రమైన బలమైన ముద్ర వేసిన ambedkar గురించి ఇంతమంది ఆలోచిస్తున్న సందర్భం ఒకటి మన ముందున్నది. ఈ క్రమం చూసినప్పుడు ambedkar ఆలోచించిన ఆలోచనలు వాళ్ళని భయపెట్టిస్తున్నాయి. విగ్రహాన్ని చూసి భయపెడుతున్నారంటే అర్థం ఏమిటి? ఆయన చేసిన ఆలోచనలు చూసి భయపడుతున్నారు, ఆయన చేసిన పనులను చూసి భయపడుతున్నారు, ఆయన రాసిన రాతలను చూసి భయపడుతున్నారు. ఏం ఆలోచన చేశాడు? భారత సమాజం నిచ్చెన మెట్ల కుల సమాజం. ఈ నిచ్చెన మెట్ల కుల సమాజం ఉన్నంత వరకు ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజల మధ్యన ఐకమత్యము రాదు అని ambedkar భావించాడు. ఐకమత్యము రావాలంటే కుల నిర్మూలన జరగాలని 1930ల కాలంలోనే కుల నిర్మూలన గ్రంథం రాశాడు ambedkar. అందుకోసమే కులం కావాలనుకున్న వాళ్ళు, కులం ఉండాలనుకున్న వాళ్ళు, కుల అణచివేత కొనసాగాలనుకున్న వాళ్ళు ambedkar చూసి భయపడుతున్నారు. అదేవిధంగా ఈ దేశంలో బడికి, గుడికి, సంపదకి, రాజ్యాధికారానికి కొందరినే పరిమితం చేశారు. కోట్ల మంది ప్రజల్ని, మెజారిటీ ప్రజల్ని దూరం చేశారు. ఈ దూరం అయిన ప్రజలు కేవలం శ్రమజీవులుగా, సైనికులుగా, ఉత్పత్తి శక్తులుగా, దేశ సంపదను సృష్టించే వ్యక్తులుగా తమ జీవితాన్ని కొనసాగించారు. చివరికి సంపద సృష్టికర్తలకి సంపద లేకుండా పోయింది.
అందరూ కలిసి చేసిన వస్తు సముదాయాన్నంతా కొందరే వచ్చి దోచుకొని పోతూ ఉంటే అన్యాయం అన్యాయం అని మేమంటే అనుభవించండి అది మీ కర్మ అని శ్రీశ్రీ రాసినట్లు అనుభవించండి మీ కర్మ అనే కర్మ సిద్ధాంతాన్ని ముఖం మీద రాసి ఈ సముదాయాన్ని, వస్తు సముదాయాన్ని దోపిడీ చేసేది 10% మంది ప్రజలే. ఈ 10% మంది ప్రజలే ఎందుకు దోపిడీ చేయాలి? దేశ సంపద అందరికి సమానంగా ఎందుకు రాకూడదు? చదువులు అందరికి సమానంగా ఎందుకు అందకూడదు? రాజ్యాధికారం సమానంగా అందరికి ఎందుకు అందకూడదు అనే ప్రశ్న. గుడిలో దేవుడు ఉన్నప్పుడు దేవుడు అందరికీ సమానమే కదా అనే ప్రశ్న. ఇవన్నీ ambedkar వేశాడు. వేసి వీటన్నిటిని కొనసాగించి నిలబెట్టి స్థిరపరిచిన మనువాదం అనే పుస్తకాన్ని ambedkar రద్దు చేసి భారత రాజ్యాంగం అనే ఒక గ్రంథాన్ని, ఒక చట్టాన్ని ఈ దేశానికి అందించాడు. అందుకే మనువాదం అమలు కావటం లేదనుకుంటున్న వాళ్ళందరూ, అసమానతలు అమలు కావటం లేదనుకుంటున్న వాళ్ళు, మాలమాదిగలు, కుమ్మరి కమ్మరి వడ్ల, యాదవ బైండ్ల, గౌడ పద్మశాలి కులాలందరూ వచ్చి చదువుకోవటం ఇష్టం లేని వాళ్ళు ambedkarను చూసి భయపడుతున్నారు. ఈ భయం ఎంత దూరం వెళ్ళిందంటే 1925 నుంచి ambedkar ఆచరణ మొదలైంది. రాజకీయ ఆచరణ, సామాజిక ఆచరణ, సిద్ధాంతాచరణ మొదలైంది. సరిగ్గా 1925లో ఈ దేశంలో సంఘ పరివార్కు ఒక సంఘం ఏర్పడింది. దాన్నే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటారు. ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు ambedkarకి చాలా స్పష్టమైన విభజన రేఖ ఉంది వాళ్ళ మధ్యలో. స్వయం సంఘ్ కార్యకర్తలు కానీ, ఆ సంఘం ఐడియాలజీ కానీ, ఆ సంఘం పెద్దలు కానీ ఏం కోరుకుంటారు? భారతదేశంలో మనువాదం అమలు కావాలని కోరుకుంటారు, వైదిక మతం అమలు కావాలని కోరుకుంటారు, వర్ణ వ్యవస్థ ఉండాలని కోరుకుంటారు, కుల అసమానతలు కొనసాగాలని కోరుకుంటారు. ambedkar వీటన్నిటికి వ్యతిరేకంగా ఆలోచించాడు. కనుక గోల్వాల్కర్కైనా హెడ్గేవార్కైనా వీళ్ళందరికీ ambedkar ఆలోచన విధానం భిన్నమైన ఆలోచన విధానం. ఈ భిన్నమైన ఆలోచన విధానం క్రమంలోనే ambedkar పూనాలో ఆర్ఎస్ఎస్ క్యాంపు జరుగుతున్నప్పుడు ఆ క్యాంపును సందర్శించాడు. సందర్శించి ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో అన్టచబుల్ పీపుల్ ఎంతమంది ఉన్నారు అని ఒక ప్రశ్న అడిగాడు. అడిగితే నిజంగా అన్టచబుల్స్ ఎంతమంది ఉన్నారనే సమాధానం చెప్పలేకపోయాడు. అట్లా ambedkar ఆలోచన విధానం భారతదేశ రాజ్యాంగంలోకి వచ్చింది. భారతదేశ రాజ్యాంగంలో కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఆలోచనను పొందుపరిచాడు. హక్కులని అందరికీ సమానంగా హామీ ఇచ్చాడు. అందుకే ఇవాళ కొద్ది మేరకైనా కింది కులాలు, కింది వర్గాలు చదువుల్లోకి వచ్చి కొంత జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు, ఉద్యోగాల్లోకి వెళ్తూ ఉన్నారు, పరిపాలనలోకి వెళ్తూ ఉన్నారు, రాజకీయాల్లోకి, చట్టసభల్లోకి వెళ్తూ ఉన్నారు. ఈ వెళ్ళటాన్ని, చదువుల్లోకి రావటాన్ని, ఉద్యోగాల్లోకి రావటాన్ని, చట్టసభల్లోకి రావటాన్ని జీర్ణించుకోలేని వాళ్ళు ambedkar చూసి భయపడుతున్నారు.
మీకు గుర్తు ఉండి ఉంటుంది, 1990-91 ప్రాంతంలో అరుణ్ శౌరి అని ఒక జర్నలిస్ట్ ఉండేవాడు, పత్రికకు సంపాదకుడు. ఈ పత్రిక సంపాదకుడు తర్వాతి కాలంలో ఈయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చాడు, ఈయన పత్రిక సంపాదకుడు పనిచేశాడు, ఎమర్జెన్సీలో కూడా జైలుకు వెళ్ళాడు, తర్వాత బీజేపీలో చేరాడు, బీజేపీ మంత్రి కూడా అయ్యాడు. ఈ అరుణ్ శౌరి ambedkarకు వ్యతిరేకంగా 90ల కాలంలోనే సంపాదకీయాలు రాశాడు. ఆ తర్వాత ambedkar ఆలోచన విధానాన్ని వ్యతిరేకిస్తూ చాలా మంది పనిచేశారు. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఎక్కడి వరకు వచ్చిందంటే, భారతదేశ రాజ్యాంగం ఈ దేశ ఆత్మని ప్రతిబింబించటం లేదు అని స్వయంగా సంఘ పరివారు కార్యకర్తలు, బీజేపీ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు చాలా సందర్భాల్లో ఓపెన్గా మాట్లాడారు. మరి ఇప్పుడున్న రాజ్యాంగం ఈ దేశ ఆత్మను ప్రతిబింబించడం లేదంటే వాళ్ళ అర్థం ఏమిటి? ఈ రాజ్యాంగాన్ని మార్చాలని, కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావాలని, ఇది వాళ్ళ ఆలోచన. అందుకే ambedkar ఈ దేశంలో నేను హిందువుగా జన్మించాను, నా ప్రమేయం లేదు ఇందులో, కానీ నేను హిందువుగా మరణించను అన్నాడు. నిజంగా ఆయన హిందువుగా మరణించకుండా బౌద్ధ మతంలో చేరి ఆ బౌద్ధ మతంలోనే అతడు కన్ను మూశాడు. ఈ మొత్తం క్రమంలో ఇవాల్టి చర్చలోకి మనం వస్తే, ఒక 2 రోజుల నుంచి పార్లమెంటులో, భారతదేశ పార్లమెంటులో భారతదేశ రాజ్యాంగానికి 75 సంవత్సరాలు నిండిన సందర్భంగా చర్చ జరుగుతుంది. ఈ చర్చలో ప్రధానమంత్రి పాల్గొన్నాడు, రాహుల్ గాంధీ పాల్గొన్నాడు, పార్లమెంటరీ సభ్యులు పాల్గొన్నారు. అందరూ రాజ్యాంగాన్ని చాలా గొప్పగా కీర్తించారు, ambedkar కృషిని గొప్పగా కీర్తించారు. ఈ దేశ ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామ్యం అని స్వయంగా దేశ ప్రధానమంత్రి మాట్లాడాడు. ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య నిర్మాణం కావడానికి డాక్టర్ ambedkar చేసిన కృషిని గురించి కూడా వ్యాఖ్యానించారు. ఇది ఇట్లుండగా నిన్నటి పార్లమెంటు చర్చలో ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఉన్నట్టుండి ఆయన లేచి మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ambedkar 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 3 సార్లు మాట్లాడాడు. ambedkar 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 ఎన్నిసార్లు చెప్తారు ambedkar పేరు? అన్నిసార్లు ambedkar నామాన్ని జపించే బదులు మీరు దేవుని జపిస్తే నేరుగా స్వర్గానికి పోతారు అన్నాడు.
अभी एक फैशन हो गया है, ambedkar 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 ambedkar. इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।
అంటే దీని అర్థం ambedkarను జపించకండి, ambedkar పేరు ప్రస్తావన చేయకండి, ambedkar గురించి మాట్లాడకండి. అంటే అందరూ ambedkar గురించి మాట్లాడితే భరించలేకపోతున్నారు, సహించలేకపోతున్నారు, ఓర్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే ambedkar భారతదేశానికి ఒక ఐకాన్గా మారిపోయాడు.
స్వయంగా ఐక్యరాజ్య సమితే ambedkar ప్రపంచంలో గొప్ప మేధావిగా ప్రకటించింది. ఈ ambedkar ఇన్ని కులాలకి ప్రతినిధిగా ఉన్నాడు గనక ఈ ఇన్ని కులాల ప్రతినిధి ఎప్పుడు ఈ దేశాన్ని ఈ ప్రజల చేతుల్లో పెడతాడోనని ambedkar నుంచి భయపడుతూ వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారు. దేశ ప్రధానమంత్రి ambedkar గొప్పతనాన్ని గురించి చెప్తారు, దేశ హోంశాఖ మంత్రి ambedkar తక్కువ చేస్తూ మాట్లాడతాడు. అంటే దేవుడు కనిపించని దేవుని కన్నా కనిపించిన ambedkarను తక్కువ చేస్తున్నాడు. ఏ దేవుని మొక్కితే స్వర్గానికి పోతారండి? ఎవరెవరు స్వర్గానికి పోయారండి? ఒక్కనన్నా స్వర్గానికి పోయిన వాళ్ళని చూపించండి, ముందుకు తీసుకురండి, మాట్లాడదాం వాళ్ళతో. ఏ దేవుని మొక్కి ఏ స్వర్గానికి పోయారు? స్వర్గం ఎక్కడుంది? బస్సులో వెళ్ళొచ్చా స్వర్గానికి? విమానంలో వెళ్ళొచ్చా స్వర్గానికి? కారులో వెళ్ళొచ్చా స్వర్గానికి? దాని చిరునామా ఎక్కడ? అమిత్ షా గారు దేశ హోంశాఖ మంత్రిగా ఇలా మాట్లాడొచ్చా? ఈ దేశం, ప్రపంచం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అత్యున్నత స్థాయికి అభివృద్ధి అవుతున్న రోజుల్లో ఇంకా స్వర్గ నరకాల గురించి మాట్లాడే దేశ నాయకత్వం ఉంది అని అనుకున్నప్పుడల్లా ఒక్కొక్కసారి అనిపిస్తుంది విశాలంగా. కనుక ambedkar చెప్పాడు, ఈ నేల మీద, ఈ మట్టి మీద ఎందరో బాబాలు, ఎందరో పీఠాధిపతులు, ఎందరో దేవుళ్ళు, ఎందరో నాయకులు సంచరించారు, నడయాడారు, కానీ మా జీవితాల్లో ఎవ్వరూ మార్పు తీసుకురాలేదు అన్నాడు. అంటే ambedkar ఏమన్నాడు? దేవుళ్ళు మార్పు తీసుకురాలే, నాయకులు మార్పు తీసుకురాలే, మహాత్ములు మార్పు తీసుకురాలే, పీఠాధిపతులు మా జీవితాల్లో మార్పు తీసుకురాలే. మా జీవితాలంటే ఎస్సీల జీవితాలు, ఎస్టీల జీవితాలు, బీసీల జీవితాలు, మహిళల జీవితాలు, వీళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురాలేదని ambedkar చెప్పాడు. ఏ దేవుడు మా తలరాతలు మార్చలే ఈ దేశంలో. ఈ కింది కులాల వర్గాల తలరాతలు మార్చిన వ్యక్తి, నేను ambedkarను కూడా దేవుడు అనదలుచుకోలేదు. ambedkar ఒక అద్భుతమైన మేధావి. ఆ అంబేద్కరే ఈ అందరి తలరాతలు మార్చాడు. అంబేద్కరే వీళ్ళకు ఒక జీవితాన్ని ఇచ్చాడు, ఈ దేశానికి ఒక విజన్ ఇచ్చాడు. ఈ దేశంలో ఏ వ్యవస్థ అమలైందండి? 10 సంవత్సరాల మగపిల్లవాడు, 5 సంవత్సరాల ఆడపిల్ల, బాల్యంలో అప్పుడు పెళ్లి చేశారు వాళ్ళిద్దరికి. వాటినే బాల్య వివాహాలు అన్నారు. ఒక స్త్రీవాద కవయిత్రి రాసింది, 10 ఏళ్లలో అమ్మాయికి పెళ్లి అయితే 12 ఏళ్లలో అమ్మాయికి పిల్లలు పుడితే నేను బొమ్మలతో ఆడుకునేదాన్ని, కానీ ఇప్పుడు అమ్మను నేనే బొమ్మను నేనే అని రాసింది ఆమె. చిన్న వయసులో పిల్లలైతే, ఆడుకోవాల్సిన వయసులో పిల్లలైతే, అట్లా బాల్యంలోనే పెళ్లి చేస్తే ఒకవేళ భర్త చనిపోతే చనిపోయిన భర్తతో పాటు చితి మీద పెట్టి భార్యను కూడా కాల్చి చంపిన భారతదేశంలో ambedkar ఒక్క కలంపోటుతో ఈ దేశంలో ఏ మనిషిని కూడా ఎవరైనా ఏ సంప్రదాయం పేరు మీద చంపడానికి వీల్లేదని చట్టం చేశాడు ambedkar. ఈ దేశంలో స్త్రీ చదువుకోవద్దని రాశారు. మనువాదం అనే పుస్తకంలో స్త్రీ చదువుకోవద్దని రాశారు. చదువుకున్న స్త్రీ భోజనం వడ్డిస్తే, తన చేతితో భోజనం వడ్డిస్తే ప్లేట్లో ఉన్న అన్నం మెతుకులు పురుగులుగా మారిపోతాయని రాశారండి. చదువుకున్న స్త్రీ ఒకవేళ ఆ స్త్రీని పెళ్లి చేసుకుంటే చదువుకున్న అమ్మాయికి భర్తగా మారిన వాడు స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తారని రాశారండి. కానీ ambedkar ఒక్క కలం పోటుతో ఈ మనువాదాన్ని తీసి పక్కన పెట్టాడు. ఈ దేశంలో శూద్రులకి చదువు లేదు, ఎవరైనా చదువుకోవచ్చని ambedkar చట్టం చేశాడు. అందుకే తలరాతలు మార్చిన వాడెవరు? స్వర్గం లాంటి ఒక సమాజం, స్వర్గం ఉందో లేదో తెలియదు, కనిపించని స్వర్గం గురించి అభూత కల్పన చెప్తూ ఉన్నారు. కానీ ఈ సమాజంలో కళ్ళ ముందు ఈ అన్ని రకాల అవకాశాలని, సౌకర్యాలని, మార్గాన్ని వేసిన వాడు ambedkar. అందుకే అమిత్ షా గారు ఈ సందర్భంగా మీరు ఈ దేశ హోంశాఖ మంత్రిగా మాట్లాడారు. వ్యక్తిగతంగా మీరు నమ్ముకునే దేవుళ్ళు ఎవరమైనా మీ దేవుళ్ళను గౌరవిస్తాం. మీ ఇంట్లో చేసుకునే పూజ మీ వైయక్తికం, మీరు గుడిలోకి వెళ్ళి చేసే పూజ మీ వ్యక్తిగతం. మీరు ఏ దేవుని నమ్మినా, ఏ పూజ చేసినా, ఏ పద్ధతిలో పూజ చేసినా ఈ దేశ పౌరులందరికీ ఎవరికి అభ్యంతరం ఉండనక్కర్లేదు. అభ్యంతరం ఉండకపోగా మీ అభిప్రాయాన్ని గౌరవించే ఒక సంస్కారం కూడా ఈ దేశానికి ఉండాలి, ప్రజలకు ఉండాలి. అట్లే మీరు కూడా ఇతర ప్రజల ఆలోచనని, ఇతర ప్రజల అభిరుచులని, ఇతర ప్రజల అలవాట్లని, దైవికమైన విషయాలని గౌరవించే సంస్కారం కూడా మీకు ఉండాలి. అట్లాంటి భారత సమాజం ఇది. ఆ సమాజంలో ఈ సమాజాన్ని ఈ 100 సంవత్సరాల్లో అత్యద్భుతంగా ప్రభావితం చేసిన ambedkarను మీరు కాదంటున్నారు. ambedkar కన్నా కనిపించని దేవుని గొప్పవాడిగా చేశారు. కనుక మాకు కింది వర్గాలకి, అంటరాని వారికి స్వర్గం ఏమైనా ఉందా, ఆ స్వర్గాన్ని తెచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటే మాకు ambedkar తప్ప ఇంకే దేవుడు లేడు. గుర్రంజాశ్వర రాశాడు, కనపడవేమిరా జగము కల్పన చేసిన గారడీగా, నిన్నెవరడిగినారురా ఈ అసమ సమాజ సృష్టి చేయమని అని రాశాడు. ఈ కనిపించని ఈ దేవుడు ఈ అసమ సమాజాన్ని సృష్టించి మా నెత్తి మీద పులిమిన పంకిలమును కడిగి కరుణింపలేదయా గగనగంగ అన్నాడు. ఈ గగనగంగ మా నెత్తి మీద పులిమిన బురదను కడగలే, గంగకు కూడా మా మీద ప్రేమ లేదు. కనుక ఈ దేశంలో అసమానతలు సృష్టించిన దేవుళ్ళ గురించి చట్టసభలో మాట్లాడటం ఒక పెద్ద విషాదం. మాట్లాడుతూ ambedkarను పోలిక తీసుకొచ్చి మాట్లాడడం అతిపెద్ద విషాదం, అన్యాయం.
కనుక వెంటనే హోంశాఖ మంత్రి గారు ఈ దేశ ప్రజలకు వారు సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఏ మనిషి అయినా సరే మాట్లాడుతున్నప్పుడు అలవోకగా కొన్ని మాట్లాడుతూ ఉంటారు, భావోద్వేగాలు ఉంటాయి. ఈ దేశ హోంశాఖ మంత్రి కనుక ఆ క్రమంలో ఆ మాట వచ్చి ఉంటే మీరు వెంటనే దాన్ని గ్రహించి వెనక్కి తీసుకునే ఒక సంస్కారాన్ని కూడా మీరు కలిగి ఉన్నారనుకుంటున్నాను. ఈ దేశ ప్రజలకి ఆ సంస్కారాన్ని అర్థమయ్యేటట్లు చేస్తారని కూడా నేను కోరుకుంటున్నాను.